ఇస్తారే. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! గట్టిగా జై జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రంజిత్ రెడ్డి జిందాబాద్! రంజిత్ రెడ్డి జిందాబాద్! గడ్డం రంజిత్ రెడ్డి జిందాబాద్! పార్లమెంటు చేవెళ్ళ నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థి గౌరవనీయులు గడ్డం రంజిత్ రెడ్డి ఈ యొక్క చేవెళ్ళ పార్లమెంటు నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాడు. కాబట్టి రాబోయే 13వ తారీఖు నాడు ఈ యొక్క పార్లమెంటు ఎలక్షన్లు జరగబోతున్నాయి. కాబట్టి మనమందరము కలిసి కట్టుగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద, చేతి గుర్తు మీద ఓటు వేయవలసిందిగా మనవి చేస్తున్నాం. మరి అలాగే తెలంగాణ గవర్నమెంట్ గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు రంజిత్ రెడ్డిని ఈ యొక్క పార్లమెంటుకు కాంగ్రెస్ గుర్తు మీద పోటీ చేస్తుంది. కాబట్టి మనమందరం కలిసికట్టుగా ఈ యొక్క పార్లమెంటును దక్కించుకోవాలని కోరుతున్నాం. మరి అలాగే రేవంత్ రెడ్డి నాయకత్వంలో, ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఆరు గ్యారంటీలు మనము ఈ యొక్క ఆరు గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. మొట్టమొదటిసారిగా బస్సు ఉచిత ప్రయాణము, ఆడపడుచులకు అందరికీ ఉచిత ప్రయాణము చేయడం జరిగింది. అలాగే ఆరోగ్య బీమా 10 లక్షల రూపాయలు మన మెడికల్ సంబంధించినటువంటి ఎవరికైనా బీద కుటుంబీకులు కానీ ఎవరికైనా కానీ ఉచితంగా 10 లక్షల రూపాయలు ఈ యొక్క హాస్పిటల్లో చేయడం జరుగుతుంది. కాబట్టి మనమందరము ఆ యొక్క సేవలు మనం వినియోగించుకోవాలి. అలాగే మహాలక్ష్మి స్కీము 18 సంవత్సరాల నుండి 55 సంవత్సరాల లోపు ఉన్న వారందరికీ ఆడపడుచులకు మహాలక్ష్మి స్కీమ్ కింద 2500 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే రైతు భరోసా కింద 5000 రూపాయలు మరియు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే బోనస్ కింద 500 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో. మరి గృహలక్ష్మి కింద 200 ఉచిత కరెంటు, ఉచితంగా ఈ యొక్క కరెంటు ఇవ్వడం జరుగుతుంది. మరియు అలాగే ఇండ్లు లేని నిరుపేదలకు ఇండ్లు కట్టడం జరుగుతుంది. మరి ఇండ్లు ఉన్న వాళ్ళకేమో 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇండ్లు లేని వాళ్ళందరికీ గృహలక్ష్మి కింద ఈ యొక్క ఇండ్లు మంజూరు చేయడం జరుగుతుంది. నాయకత్వంలో, మరి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈ యొక్క పథకం అన్ని ఆరు గ్యారంటీలు ఇవ్వడం జరుగుతుంది. మరి ముఖ్యంగా రైతు రైతు సోదరులకు అందరికీ వచ్చే నెల 15th August లోపల రుణమాఫీ, 2 లక్షల రుణమాఫీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈ యొక్క రుణమాఫీ చేయడం జరుగుతుంది. కాబట్టి మనం అందరము ఇవన్నీ స్కీములు గ్రహించి మన కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద మనం అందరూ కలిసి కట్టుగా ఈ యొక్క చేతి గుర్తు మీద గౌరవనీయులైనటువంటి రంజిత్ రెడ్డి గారు పార్లమెంటు నియోజకవర్గానికి పోటీ చేస్తుంది కాబట్టి 13వ తారీఖు నాడు ఈ యొక్క చేతి గుర్తు మీద అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించవలసిందిగా మనవి చేస్తున్నాం. జై హింద్,
జై కాంగ్రెస్, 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 జై కాంగ్రెస్.
తమ్మి మొత్తం మంది వెళ్ళిందా?
వాళ్ళని జరగమను, ముందుకు కోరు. మీరు ముందుకు పోండి.
మొత్తం మొత్తం
అందరూ వస్తారు, అందరిని తీస్తాను. మీరు ఫస్ట్ మీరు ముందుకు వస్తాను, నేను మళ్ళీ తీసి అందరిని తీస్తాను. ఒక్కసారి గట్టిగా అందరూ.
వద్దు, నువ్వు ఇంటికి ఢిల్లీలా మందిలా కుక్కి సమాధించారు చెప్పినప్పుడు నేను అర్థం చేసుకో.
ఇలా పోయి రాండి, లేకుండా ఇట్లా పోయి రాండి.
మొత్తం పోయిందా? మొత్తం తీయాలి.
నేను తీస్తాను, మిమ్మల్ని దాటిన తర్వాత మీరు లైన్కి వచ్చి తీస్తాను. నేను మామూలుగా తీస్తాను.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్,
మెయిన్ వాళ్ళు ముందు నిలబడరు, మెయిన్ వాళ్ళు ముందు నిలబడరు, మెయిన్ వాళ్ళు ముందు నిలబడండి, మెయిన్ వాళ్ళు ముందుకు రండి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రంజిత్ రెడ్డి గారి నాయకత్వం రంజిత్ రెడ్డి గారి నాయకత్వం, కేఎల్ఆర్ గారి నాయకత్వం, కేఎల్ఆర్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం
వర్ధిల్లాలి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
Yes.